హలో అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం కొబ్బరి చట్నీ టమాటో కాంబినేషన్ తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తెలుసుకుందామండి. ఈ టమాటో Coconut Chutney తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను మూడు మీడియం సైజ్ టమాటోలను తీసుకున్నానండి. ఈ టమాటోలను చిన్న చిన్న క్యూబ్స్ లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న పచ్చిమిర్చిని ఒక ఆరు యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి మీ స్పైసీనెస్ కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని చక్కగా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో ముక్కలకి ఆయిల్ బాగా పట్టేలాగా కలుపుకుని మగ్గించుకోవాలండి. అలానే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు పుల్లగా కావాలి అనుకుంటే చింతపండు క్వాంటిటీని పెంచుకోవచ్చు. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందుగానే వేయడం వల్ల టమాటోలు త్వరగా సాఫ్ట్ గా మగ్గిపోతాయండి. ఇప్పుడు ప్యాన్ పై మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ లో ఈ టమాటోలను సాఫ్ట్ గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ టమాటోలు సాఫ్ట్ గా మగ్గిపోయి ఉంటాయండి. ఈ మగ్గిన టమాటోలు మనం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వన్ కప్ వరకు యాడ్ చేసుకోవాలండి. ఈ కొబ్బరి ముక్కలను చక్కగా కొబ్బరిలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మిక్సీలోనే కాకుండా మనం నార్మల్ గా చేతితో కూడా కొబ్బరి తురుమును తీసుకోవచ్చు. వేయించుకున్న వేరుశనగ గుళ్ళను ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. మీకు పల్లీలకు బదులుగా పుట్నాల పప్పునైనా వాడుకోవచ్చు. అలానే రెండు వెల్లుల్లి రేకలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు మనం మగ్గించి చల్లార పెట్టుకున్న పచ్చిమిర్చిని టమాటో ముక్కలను యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడిని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి గ్రైండ్ చేసుకున్నప్పుడు మధ్యలో ఒకసారి కలుపుకుని అవసరమైనంత వాటర్ని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పచ్చడిని మరి ఫైన్ పేస్ట్ లా కాకుండా కొంచెం కోర్స్ పేస్ట్ లా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు తాలింపు చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడి చేసుకోవాలండి. ఈ ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ని వేసుకుని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్లో చితకొట్టిన వెల్లుల్లి రేకలు మూడు యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ సాయి మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ పోపులను చక్కగా లో ఫ్లేమ్ లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఈ కరివేపాకు కూడా చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి యాడ్ చేసుకోవాలండి. ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ వల్ల చట్నీ మరింత రుచిగా ఉంటుందండి. ఈ తాలింపు చక్కగా గోల్డెన్ కలర్ లోనికి ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Coconut Tomato Chutney రెడీ అయిపోయింది. ఈ చట్నీని మనం బ్రేక్ఫాస్ట్ లోకి తీసుకోవచ్చు. అలానే వేడివేడిగా రైస్ తో తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరిలో ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయండి. అట్లానే టమోటోలో సి విటమిన్ ఉంటుంది. రెండింటి కాంబినేషన్ తో మనం ఎంతో టేస్టీగా ఉండే చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు అందరూ ట్రై చేసి టేస్ట్ ని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. Mana Vantilluలో మీరు ఇంకా చూడాలనుకున్న రెసిపీస్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేస్తే ఆ రెసిపీస్ మీరు నేను త్వరలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను అండి. Thank you అండి. Thank you for watching.